ట్రంప్ పదవి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అమెరికాలో ఉన్న భారతీయులందరినీ తరిమేస్తారు, గెంటేస్తారు అని చెప్పి భారత మీడియా ఛానల్స్ ఊదరగొట్టుంటే, భయపెడుతుంటే భారతదేశంలో ఉన్న తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులందరూ బెంబేలెత్తిపోతున్నారు, భయపడిపోతున్నారు. వాస్తవం ఏంటంటే జనవరి ఇరవయో తారీఖు ట్రంప్ పదవి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరినీ ఏరివేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. మొట్టమొదటిగా షికాగో రాష్ట్రంలో ఉన్న ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని ఏరివేసేటట్టుగా అక్కడ నుంచి ఆయన రంగం సిద్ధం చేసి అక్కడ నుంచి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అందరినీ కూడా అమెరికా మొత్తంలో ఎక్కడైతే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఉన్నారో వాళ్ళందరినీ తరిమేసే ప్రయత్నం చేస్తారు. ట్రంప్ ఎక్కడా కూడా లీగల్ ఇమిగ్రెంట్స్కి వ్యతిరేకం కాదు. ట్రంప్ ఎఫ్ వన్కి కానీ, హెచ్ వన్కి కానీ, ఓపీటీకి కానీ, సిపిటీకి కానీ ఎనీ లీగల్ వీసా ద్వారా అమెరికాలోకి వచ్చి లీగల్గా చదువుకోవాలనుకున్నా, లీగల్గా ఉద్యోగం చేసుకోవాలనుకున్నా ట్రంప్ దానికి వ్యతిరేకం కాదు. ట్రంప్ ఓన్లీ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్కి, ఇల్లీగల్గా ఉద్యోగం చేసుకునే వాళ్ళకు మాత్రమే వ్యతిరేకంగా ఉన్నాడనే విషయం దయచేసి గమనించండి. మరీ ముఖ్యంగా ఇక్కడ మాస్టర్స్ చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే మీరు ఇల్లీగల్ జాబ్స్ చేస్తున్నా అవన్నీ కూడా అప్రమత్తంగా ఉండండి. ఎందుకంటే Department of Homeland Security, ICE, U S I C S వచ్చే ఆరు నెలలలో ఖచ్చితంగా ఇండియన్ రెస్టారెంట్స్ మీద, మోటల్స్ మీద, అదేవిధంగా ఎక్కడెక్కడైతే ఇల్లీగల్ జాబ్స్ దొరుకుతాయో వాళ్ళకు ఒక ఐడియా ఉంది, వాటన్నిటి మీద కూడా మెరుపు దాడులు చేయబోతున్నారు. వాస్తవాలు మాత్రమే మీ దృష్టి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాము, ఎందుకంటే మీరు ఇబ్బందులు పడకూడదని చెప్పి. అమెరికాలో దాదాపు డెబ్బై నుంచి ఎనభై వేల మంది భారతీయులు ఇల్లీగల్ గా ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా షెఫుల్లోనో లేదా హోటల్లోనో ఎక్కడో పనిచేసుకుంటున్నారు. ఎవరెవరైతే ఇల్లీగల్గా ఇక్కడ పనులు చేసుకుంటున్నారో వాళ్ళందరూ కూడా వాలంటీర్గా కంట్రీ వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళకు కూడా మంచిది. యుఎస్ఐసిఎస్, డిహెచ్ఎస్ మెరుపు దాడుల్లో కనుక దొరికిపోయారంటే కనుక వాళ్ళ పాస్పోర్ట్ల మీద రెడ్ స్టాంప్ వేసి పంపించేస్తారు, డిపోర్ట్ చేస్తారు. తద్వారా వాళ్ళు ఎప్పుడు కూడా ఏ దేశానికి వెళ్ళాలన్నా సరే వాళ్ళు వీసాలు ఇవ్వరనే విషయం దయచేసి గమనించండి. అదేవిధంగా మీ పిల్లలు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా సరే ఇక్కడ ఇల్లీగల్గా ఉంటున్నా, ఇల్లీగల్గా జాబ్స్ చేస్తున్నా దయచేసి అప్రమత్తంగా ఉండమని చెప్పండి. లీగల్ ఇమిగ్రెంట్స్కి ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మరీ ముఖ్యంగా ఇక్కడ గ్రీన్ కార్డ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా శుభవార్త ఉండబోతుంది. ట్రంప్ రెండు వేల పంతొమ్మిది కట్ ఆఫ్ డేట్ తీసుకొని ఇక్కడ ట్వంటీ టూ థౌజండ్ నైన్టీన్ వరకు ఎవరైతే గ్రీన్ కార్డులు అప్లై చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా న్యూట్రలైజ్ చేసే ఒక ఆలోచనలో ట్రంప్ గవర్నమెంట్ ఉంది. ఆ ఆలోచన విధానంగానే వాళ్ళు ఆలోచిస్తున్నారు. టూ థౌజండ్ నైన్టీన్ వరకు గ్రీన్ కార్డులు అప్లై చేసుకున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ గ్రీన్ కార్డులు ఇచ్చి దాని తర్వాత టూ థౌజండ్ నైన్టీన్ తర్వాత ఎవరైతే గ్రీన్ కార్డులు అప్లై చేసుకున్నారో వాళ్ళందరినీ కూడా స్కిల్డ్ లేబర్ కింద కన్సిడర్ చేస్తూ ఎవరెవరైతే నీ స్కిల్స్ మీద ఉన్నారో వాళ్ళందరికీ గ్రీన్ కార్డులు ఏ రకంగా ఇవ్వాలనేది ఒక పాలసీ ఫ్రేమ్ చేస్తున్నారు. ఆ న్యూస్ కూడా వచ్చే వీడియోలో నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. దయచేసి మన వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. జై హింద్.